నమస్తే తెలుగు ప్రజలందరికీ సత్ శ్రీ అకాల్, అస్సలాము అలైకుం, ఆదాబ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నా. ఒక చిన్న వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. జీమెయిల్ సెట్టింగ్, జీమెయిల్ సెట్టింగ్లో ఏమి సెట్టింగ్ జరుగుతుంది, ఎలా సెట్టింగ్ చేసుకోవాలి అనే దాని గురించి ఇది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇంకొకటి ఏ విషయం అంటే మన జీమెయిల్లో ఒక యాడ్ వస్తుంది మనకు ఫోన్లో, చాలా ఇబ్బంది పడుతుంది యాడ్. ప్రతి దానికి ఏదైనా అప్లికేషన్ డౌన్లోడ్ చేసినా మనం యూజ్ చేసినా దానిలో యాడ్స్ రావడం, మరియు మన ఫోన్ హ్యాంగ్ కావడం, మళ్ళీ మన ఫోన్లో మన డాటా లీకేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అది మన యాప్స్ ఆన్ చేసుకుంటాం కాబట్టి మనకు తెలియకుండానే మన డాటా రన్ అవుతుంది. అది ఎలా ఆఫ్ చేయాలనే దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చలో స్టార్ట్ చేద్దాం. మనం జీమెయిల్ ఓపెన్ చేసుకోవాలండి. మన జీమెయిల్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనం పైన మన త్రీ డాట్ ఉంటుంది, మనం ఇది త్రీ డాట్ అనేది మన ప్రొఫైల్ లింక్ని క్లిక్ చేయండి. గూగుల్ అకౌంట్ని ఓపెన్ చేసుకోండి. ఇక్కడ గూగుల్ ఓపెన్ సర్వీస్ను ఓపెన్ చేసిన తర్వాత మనకు ఇక్కడ కొద్దిగా నెట్వర్క్ ఓకే, ప్రాబ్లం ఏం లేదు. ఈ డాటా అండ్ ప్రైవసీలోకి వెళ్ళండి. థర్డ్ ఆప్షన్ డాటా ప్రై ప్రైవసీలోకి వచ్చిన తర్వాత కిందికి వెళ్ళాలండి. మనం కిందికి వెళ్తే వెబ్ యాక్టివేషన్స్ అని ఉన్నది చూడండి. ఇది ఫస్ట్ ఇది ఆఫ్ చేసుకోండి. నేనైతే ఆఫ్ చేసి పెట్టాను. ఇది ఆన్ ఆఫ్ చేయడం ఎలా అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ ఆన్ ఉంటేనే మనకు ప్రతి వెబ్ నుంచి మనకు యాడ్ వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఇగో ఇక్కడ చూ చూడండి ఫ్రెండ్స్, ఇది మనకు ఇక్కడ ఒక ఆప్షన్ ఉన్నది చూడండి. ఒక నిమిషం, ఇది మనకు ఆన్ ఉండాలి. ఈ ఆన్ ఉంటే మనకు ప్రాబ్లం ఉంటుంది. ఇది ఆఫ్ చేసుకోవాలి మనం. ఏది ఎలా ఆఫ్ చేయాలి, ఎలా ఆన్ చేయాలి అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను ఆన్ చేస్తున్నా ఇది, సరేనా ఫ్రెండ్స్? స్క్రోల్ డౌన్ చేసి ఆన్ చేసేస్తున్నా. ఆన్ చేసేసినాక నేను మళ్ళీ అక్కడ మీకు ఇప్పుడు బ్యాక్ వచ్చి చూపిస్తాను చూడండి. మొత్తం బ్యాక్ వచ్చేసి నేను మళ్ళీ ఇక్కడ నీకు డాటా అండ్ ప్రైవసీలోకి వెళ్తాను. వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను ఇక్కడికి వస్తాను. ఇగో చూడండి, ఇక్కడ డాటా వెబ్స్ అనేది ఆన్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఆన్ ఉండటం వల్ల మనకు చాలా ఇబ్బంది పడతామండి మనం. మన హ్యాంగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, మన డాటా లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అప్లికేషన్ ఏదైనా సరే మనం తెలియకుండానే ఆల్రెడీ రన్ అవుతుండదు దీనివల్ల. అయితే ఇది ఆఫ్ చేసేయడం, ఇది ఆఫ్ చేయాలి నెంబర్ వన్. ఓకే అండి, ఇది ఇది ఆఫ్ చేయడం నెంబర్ వన్. దీనికి ఎలా ఆఫ్ చేయాలి ఇప్పుడు మళ్ళీ నేను చూపిస్తున్నాను చూడండి. కిందికి వెళ్ళండి. కిందికి వెళ్తే ఇక్కడ ఉన్నది చూడండి టర్న్ ఆఫ్ అని. దీనికి ఆన్, ఇక్కడ ఆన్ చేయాలి మనం. ఆన్ చేయాలంటే దీంట్లో పోవాలి. ఇంట్లోకి పోతే మనం ఇది గోట్ it ఉన్నది, గోట్ ఇట్కు ఆన్ చేయండి.
గోట్ ఇట్కి ఓకే చేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆఫ్ అయిపోతుంది. మనం మళ్ళీ బ్యాక్ వచ్చి చూసుకోవాలి మనం. ఇది ఆఫ్ అయిపోయింది చూసారా, ఇక్కడ ఫస్ట్ ఆన్ ఉండి ఇప్పుడు ఆన్ ఆఫ్ అయిపోయింది చూసారా. ఇలా మీరు కూడా ఆఫ్ చేసుకోవాలని నేను అనుకుంటున్నా. ఇది ఒకటి ఫస్ట్ వన్. టైం లైన్, ఈ లొకేషన్ మన ఎప్పుడైనా మనకు ప్రాబ్లం కావచ్చు. ఈ లొకేషన్ అనేది మనం ఎప్పుడైనా సరే ఇక్కడ ఆఫ్ చేసి పెట్టుకోవాలి, మనం ఆన్ చేసి ఉండద్దు. ఇది కూడా అలాగే టర్న్ ఆన్ ఉంటే ఆఫ్ చేయండి, ఆఫ్ ఉంటే ఆన్ చేసి చెక్ చేసుకోండి ఒకసారి. చేసేసుకుంటే కింది స్క్రోల్ డౌన్ చేస్తే ఇది ఆన్ అయిపోతుంది మనకు. <clears throat> Turn on చేసేస్తే ఆన్ అయిపోతుంది చూడండి. గాట్ it, got ఇట్లకు ఇప్పుడు నేను తీసుకెళ్తా, మీకు బ్యాక్ తీసుకెళ్ళి చూపిస్తాను మళ్ళీ. ఇవి చూడండి, టైం లైన్ ఆన్ అయిపోయింది. ఇప్పుడు దీనికి ఆఫ్ చేస్తున్నాను, సరేనా అండి. ఇలా మన ఏదైనా సరే జీమెయిల్లోకి వెళ్ళి డేటా ప్రైవసీలోకి వెళ్ళి మనం దీనిని ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకుంటే మనం సేఫ్గా ఉంటుంది మన మొబైల్. లేకుంటే మనకు తెలియకుండానే చాలా ప్రాబ్లం జరుగుతుంది. మన నెంబర్స్ కానీ మన డేటా కానీ సీక్రెట్ ఏదైనా అకౌంట్ నెంబర్స్, అకౌంట్ డీటెయిల్స్ ఏదైనా ఉన్నా హ్యాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. యూట్యూబ్ సెర్చరీ, యూట్యూబ్ సెర్చింగ్ ఇది చాలా ఇంపార్టెంట్ అండి మనం. ఎందుకంటే మనం ఇంట్లో ఫోన్ యూజ్ చేస్తాం, జీమెయిల్ ఇట్లా మనం యూజ్ చేసి మనం ఫోన్ చేస్తూ యూజ్ చేస్తున్నాం. మనం గూగుల్లో మనం యూట్యూబ్లో పోయి మనం ఏదైనా సెర్చ్ చేసినాం అనుకోండి, చూసినాం, పిల్లలు చూడని కూడా మనం చూస్తున్నాం అనుకోండి, అది బై ఛాన్స్ మనం ఇంట్లో ఫోన్ వదిలేసి వెళ్ళినాం, మన పిల్లలు తీసుకున్నారు ఆ ఫోన్, మన పిల్లలు తీసుకొని యూజ్ చేస్తున్నప్పుడు మనం చూసిన ఏదైతే సెర్చింగ్ ఆప్షన్ ఏదైతే ఉన్నదో మనం చూసింది అది మన పిల్లలకు కూడా తెలుస్తుంది. కాబట్టి యూట్యూబ్ హిస్టరీ అనేది మనం క్లోజ్ చేసుకోవాలి, పిల్లలకు చూడనివ్వద్దు. మనం పెద్దలు చూసినవి చిన్న పిల్లలకు చూడనివ్వద్దు. కాబట్టి ఇది కూడా మనం ఆఫ్ చేసి పెట్టాలి. ఇలా ఆన్ ఉన్నది ఆఫ్ చేయండి, సరేనా ఫ్రెండ్. ఇది కంపల్సరీగా మీరు ఫోన్లో చెక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను ఇది ఆన్ చేసిన, ఆన్ చేసిన కాబట్టి ఇప్పుడు నా ఫోన్ మర్చిపోయి ఇంట్లో పెట్టేసి ఇక్కడ సైడ్లో పెట్టేసి నేను వెళ్ళాను అనుకోండి, అది నా పిల్లలు చూసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మన పిల్లలు చూడకూడదు అంటే ఇది మళ్ళీ మనము ఆఫ్ చేసుకోవాలి. తప్పకుండా ఇది ఆఫ్ చేసి పెట్టండి. స్క్రోల్ డౌన్ చేసి పౌజ్ చేయండి. పౌజ్ చేస్తే ఇది గట్టిట్టు ఉంటే గట్టిట్లకు పోయినాక ఇది ఆఫ్ అయిపోతుంది. ఇది ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ వచ్చి మళ్ళీ నేను మీకు ఇప్పుడు అది చూపిస్తాను చూడండి. గూగుల్ అకౌంట్లోకి వెళ్దాం, డాటా అండ్ ప్రైవసీలోకి వెళ్దాం, కిందికి వెళ్దాం, స్క్రోల్ డౌన్ చేద్దాం. చూడండి, ఇప్పుడు వెబ్ యాప్స్ యాక్టివిటీస్ ఆఫ్ ఉంది, టైమ్ లైన్స్ ఆఫ్ ఉంది, యూట్యూబ్ హిస్టరీ ఆఫ్ ఉంది. ఓకే, నెక్స్ట్ వన్ కిందికి రండి, యాడ్స్, my ads. ఇది ఇంపార్టెంట్. మన ఫోన్లో యాడ్స్ బాగా వస్తుంటాయి, మనకు రిస్క్ చెందుతాం మనం. అరే ఓకే యూట్యూబ్ ఓపెన్ చేసినా ఏది ఓపెన్ చేసినా కానీ మనకు యాడ్ వస్తుంది. కాబట్టి ఇది ఆఫ్ చేసి పెట్టుకోండి. ఈడ ఆన్ అని ఉంటుంది మనకు, అది ఆఫ్ చేయాలి. నేను ప్రతిదీ నేను ఆఫ్ చేసి పెడతాను కాబట్టి మీకు కూడా ఇది తెలవాలి. తెలిస్తే మీరు కూడా ఇప్పుడు నేను ఇది ఆన్ చేశాను చూడండి, ఈడ మార్క్ ఆన్ అని వచ్చేసింది చూడండి. ఇది మనకు ఆఫ్ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనం ఆఫ్ చేయాలంటే పద్ధతి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. మనం దాన్ని క్లిక్ చేసినాం, ఇక్కడ పైన చూస్తారు ఈడ ఆన్ అనేది సింబల్ మనకు కనిపిస్తుంది. ఇది ఇది మనం క్లోజ్ చేసేయాలి, ఇక్కడ నుంచి ఆఫ్ చేసేసేయాలి మనం. ఇది ఆఫ్ చేయాలంటే కిందికి స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత క్యాన్సిల్ ఉంటుంది, టర్న్ ఆఫ్ ఉంటుంది, టర్న్ ఆఫ్ చేయండి. టర్న్ ఆఫ్ చేసిన తర్వాత మనకు గాట్ it వస్తుంది, గాట్ it చేయండి. ఇది ఆఫ్ అయిపోయింది చూడండి, ఈడ కూడా ఆఫ్ అయిపోయింది, ఇక్కడ కూడా మనకు ఆఫ్ కనిపిస్తుంది. ఫోర్త్ వన్, ఇంకొకటి లాస్ట్ వన్ ఇంకొకటి ఉంటుంది చూపిస్తాను, అది చాలా ఇంపార్టెంట్ అండి. మనకు తెలియగా అంటే థర్డ్ పార్టీ అప్లికేషన్ మనం డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసినాం, ఇన్స్టాల్ చేసి జీమెయిల్ నుంచి మనం లాగిన్ అయినాం. లాగిన్ అయిన తర్వాత మనకు ఆ యాప్స్ అవసరం లేదని చెప్పేసి మనం అన్లాక్ చేయలేదు, లాగిన్లో ఉండే మనం అది అన్ఇన్స్టాల్ చేసినాం. అన్ఇన్స్టాల్ చేసినాం కాబట్టి అది మన ఫోన్లో నుంచి అన్ఇన్స్టాల్ అయిపోయింది, కానీ మనం ఆ రన్ అవుతుంది. మన ఆ ఏదైతే అప్లికేషన్ మనం అన్ఇన్స్టాల్ చేసినామో అది ఆల్రెడీ రన్ అవుతుంది. అటువంటి కొన్ని యాప్స్ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు డేటాను లాగేసుకుంటారు. అదేది థర్డ్ పార్ట్ అప్లికేషన్. ఇగో ఇక్కడ ఉన్న చూడండి, ఈ థర్డ్ థర్డ్ పార్టీ అప్లికేషన్ ఇది కంపల్సరీ మనం ఆఫ్ చేసుకోవాలి, డైలీగా చెక్ చేసుకుంటుండాలి. వారంకి ఒకసారి అన్న మనం ఈ థర్డ్ పార్టీ అప్లికేషన్ అనేది ఇక్కడ జీమెయిల్లోకి పోయి ఇక్కడ మనం చెక్ చేయాలి. అది చెక్ చేయడం ఎలా, ఓపెన్ చేయండి, థర్డ్ పార్టీ అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఇక్కడ ఎన్ని పార్టీలు మనకు ఆల్రెడీ రన్ అవుతున్నాయి ఇక్కడ మనకు డీటెయిల్స్గా మనకు కనిపిస్తాయి స్క్రీన్ పైన. ఇప్పుడు నా దగ్గర ఒక యాప్స్ ఉన్నదండి, రన్ అవుతుంది, ఫైవ్ హండ్రెడ్ ఆడియోస్ అని చూడండి కింద. ఇది డాటా లాగేసుకుంటుంది మనది. ఇది కనిపించిందా కింద ఫైవ్ హండ్రెడ్ ఆడియోస్. ఇది ఒక యాప్ కాబట్టి ఇది లాగేసుకుంటుంది, ఇది రన్ అవుతుంది మనకు తెలియకుండానే. దీనిని మనం క్లోజ్ చేయాలి. వారంకి ఒకసారి, మూడు రోజులకు త్రీ డేస్ వన్ టైం ఇలా delete all commercial that you have with five hundred audios. దీనికి మనం కన్ఫర్మ్ చేసి క్లోజ్ చేసుకోవాలి ఈ నుంచి. ఓకే, ఇది ఈ నుంచి క్లోజ్ అయిపోతుంది. చూడండి, zero total apps and service third party application. చూసారా, ఒక యాప్స్ ఉండే కాబట్టి ఆ యాప్స్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ యాప్లో నుంచి ఫైవ్ హండ్రెడ్ అప్లికేషన్ అనేది ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి జీరో అయిపోయింది, ఇక్కడ ఉండదు. చూడండి, డి జీరో అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మనం ఈ సెట్టింగ్ను మనం కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. ఇది జీమెయిల్లో మనం ఇంపార్టెంట్ అండి, మనకి ఇది జీమెయిల్లో మనకు ఇది ఇంపార్టెంట్. ఇది కంపల్సరీ మీ దగ్గర ఆన్ ఉంటే ఇది ఆఫ్ చేయండి. చాలా ఉపయోగమైన వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మీకు తే తీసుకురావడానికి మాకు కొద్దిగా ఉత్సాహం అనేది వస్తుంది. అందరికీ ఆదరించినట్టే నన్ను కూడా ఆదరిస్తారని నమ్ముతూ మీ తెలుగు కుర్రాడు. ఓకేనా అండి? Thank you. Okay, bye, take care.